ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మెగా డైవర్సిటీ అనే భావనను ఈ క్రింద పేర్కొన్న ఏ సంస్థ ప్రవేశపెట్టడం జరిగింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. మీరు ఆప్షన్స్ చదువుకోండి. నేను ఆప్షన్స్ చదువుతుంటే చాలామంది డిస్టర్బెన్స్గా ఉంటుంది అంటున్నారు. సో ఆప్షన్స్ మీరు చదువుకొని మీరే ఆన్సర్ చేయండి. తప్పైనా రైట్ అయినా ఆన్సర్ చేయడానికైతే ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నం మీరు చేసిన తర్వాత మీకంటూ ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకేనా? So three to five seconds అయితే టైం ఇస్తుంది. దీనికి ఆల్రెడీ టైం అయిపోయింది కాబట్టి ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? Third one is the right answer అండి. యునెప్ యుఎన్ఈపి మెగా డైవర్సిటీ అనే భావనను మనకి యుఎన్ఈపి అనే సంస్థ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే second one, International Union for Conservation of Nature and Natural Resources యొక్క ప్రధాన కేంద్రం ఎక్కడ కలదు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి, Switzerland. International Union for Conservation of Natural and Natural Resources యొక్క ప్రధాన కేంద్రం మనకి స్విట్జర్లాండ్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్లో తీసుకున్న నిర్ణయం మేరకు మైక్ అనే కార్యక్రమాన్ని భారతదేశం ప్రారంభించింది. అయితే ఈ కార్యక్రమం ఏ జంతువుల పరిరక్షణకు సంబంధించింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, ఏనుగులు. కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్లో తీసుకున్న నిర్ణయం మేరకు మైక్ అనే కార్యక్రమాన్ని భారతదేశం ప్రారంభించింది. ఇది మనకి ఏనుగులను పరిరక్షణకు అయితే ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, హరిత ఆర్థిక వ్యవస్థను సూచించినది ఏది? హరిత ఆర్థిక వ్యవస్థను సూచించినది ఏది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి, యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్. హరిత ఆర్థిక వ్యవస్థను ఏది సూచించింది అంటే యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ అయితే సూచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం అత్యధిక పర్యావరణ సున్నిత మండలాలు ఎకాలజికల్లీ సెన్సిటివ్ జోన్స్ను ఏ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు పర్యావరణ పరిరక్షణ చట్టం ప్రకారం గుర్తించినది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, మహారాష్ట్ర. కేంద్ర ప్రభుత్వం అయితే అత్యధిక పర్యావరణ సున్నిత మండలాలను ఎకాలజికల్లీ సెన్సిటివ్ జోన్స్ను మనకి మహారాష్ట్ర రాష్ట్రంలో ఎన్నో సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు పర్యావరణ పరిరక్షణ చట్టం ప్రకారం అయితే గుర్తించడం జరిగిందండి. ఓకేనా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. So next question, Vikramshila Ganga dolphin sanctuary అనే భారతదేశంలో గల ఏకైక డాల్ఫిన్ శాంక్చురీ ఇది ఎక్కడ కలదు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా.
First one is the right answer అండి, బీహార్. విక్రమశిల గంగా డాల్ఫిన్ శాంక్చురీ అనే భారత అనే భారతదేశంలో గల ఏకైక డాల్ఫిన్ శాంక్చురీ ఇది మనకి బీహార్లో అయితే ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాప్యత మరియు ప్రయోజన భాగస్వామ్యం access and benefit sharing A B S అనే వ్యవస్థ ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించినది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఒకవేళ మీకు వీడియో క్లారిటీ తగ్గినట్లయితే క్లారిటీ మీరే పెంచుకోండి అమ్మా. రైట్ సైడ్ సెట్టింగ్ ఆప్షన్స్లోకి వెళ్ళి వీడియో క్వాలిటీ అని ఉంటుంది, ఆ క్వాలిటీ ఎక్కువగా పెట్టుకోండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? Second one is the right answer అండి, నగోయా ప్రోటోకాల్. ప్రాప్యత మరియు ప్రయోజన భాగస్వామ్యం access and benefit sharing A B S అనే వ్యవస్థ ఈ క్రింది వాటిలో నగోయా ప్రోటోకాల్కు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ నగరాన్ని టైగర్ గేట్వే ఆఫ్ ఇండియాగా ప్రకటించడం జరిగింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, నాగపూర్. టైగర్ గేట్వే ఆఫ్ ఇండియాగా నాగపూర్ని అయితే ప్రకటించడం జరిగింది. Next question, lion tailed meca macaque అనే జీవన జాతి ఈ క్రింది పేర్కొన్న ఏ బయోస్పియర్ రిజర్వ్లో ప్రముఖమైంది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఆప్షన్స్ చదువుకోండమ్మా. Second one is the right answer అండి, లయన్ టైల్డ్ మెకాక్ అనే జీవన జాతి ఈ క్రింది పేర్కొన్న ఏ బయోస్పియర్ రిజర్వ్లో ప్రముఖమైంది అంటే నీలగిరి బయోస్పియర్ రిజర్వ్లో ప్రముఖమైనదిగా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, మొబైల్ ఫోన్ల నుండి వచ్చే ఈ వ్యర్థాలలో క్రింది పేర్కొన్న మూలకం సమృద్ధిగా ఉంటుంది. ఏ మూలకం సమృద్ధిగా ఉంటుంది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. టెన్త్ క్వశ్చన్ అమ్మా. Fourth one is the right answer అండి, కాపర్. మొబైల్ ఫోన్ల నుంచి వచ్చే ఈ వ్యర్థాలలో క్రింది పేర్కొన్నటువంటి కాపర్ మూలకం అయితే సమృద్ధిగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పర్యావరణ ఉద్యమాలకు సహాయపడిన సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకమును ఎవరు రచించారు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, రాచెల్ కార్సన్. భారతదేశంలో పర్యావరణ ఉద్యమాలకు సహాయపడిన సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకాన్ని రాచెల్ కార్సన్ అయితే రచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కార్బన్ లెవీ అనగా? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. Carbon levy అనగా కర్బన ఇంధనాలు, కార్బన్ ఫ్యూల్ పై విధించే పన్ను, ఫ్యూయల్ కార్బన్ ఫ్యూయల్ పై విధించే పన్ను అండి. కర్బన ఇంధనాలపై విధించే పన్నును మనము కార్బన్ లెవీ అని అంటాము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఐచి లక్ష్యం, ఐచి టార్గెట్ అనేది క్రింది పేర్కొన్న ఏ సదస్సు ద్వారా ఆవిర్భవించింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, నగోయా ప్రోటోకాల్. ఐచి లక్ష్యం అనేది నగోయా ప్రోటోకాల్ పేర్కొన్న సదస్సు ద్వారా అయితే ఆవిర్భవించడం జరిగింది. Next question, ecological task force అనే పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ఎకలాజికల్ టాస్క్ ఫోర్స్ అనే పథకాన్ని పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో అయితే ప్రారంభించడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వం చేపట్టిన ఈ క్రింది పేర్కొన్న ఏ మిషన్ నిర్వర్తించు, సాధించు మరియు వర్తకం పర్ఫామ్, అచీవ్ అండ్ ట్రేడ్ అనే యంత్రాంగంను అనుసరించుచున్నది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. భారత ప్రభుత్వం చేపట్టిన National Mission on Enhanced Energy Efficiency అనే పుస్తకం అనేది అనే మిషన్ అనేది నిర్వర్తించు, సాధించు మరియు వర్తకం పర్ఫామ్, అచీవ్ అండ్ ట్రేడ్ అనే యంత్రాంగాన్ని అనుసరిస్తుంది. ఏంటి అంటే nation mission national mission on enhanced energy efficiency. ఓకేనా? So next question, green climate ఫండ్ను ఏ అంతర్జాతీయ సమావేశంలో ఏర్పాటు చేశారు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. COP sixteen Cancun. Green climate ఫండ్ను కాప్ సిక్స్టీన్ కాన్కున్ అంతర్జాతీయ సమావేశంలో అయితే ఏర్పాటు చేశారు, కాన్కున్ సమావేశంలో. ఓకేనా? So next question, Comprehensive Environmental Pollution Index వర్గీకరణ ప్రకారం ఎంతకన్నా ఎక్కువ స్కోరును పారిశ్రామిక రంగం వారు నమోదు చేస్తే దానిని రెడ్ కేటగిరీ కింద పరిగణిస్తారు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి. Environmental comprehension environmental pollution index C E P I వర్గీకరణ ప్రకారం అరవై మరియు అంతకన్నా ఎక్కువ స్కోరు ఉంటే పారిశ్రామిక రంగం వారు నమోదు చేస్తే దానిని రెడ్ కేటగిరీ క్రింద అయితే పరిగణిస్తారు. అరవై మరియు అంతకంటే ఎక్కువ స్కోర్. ఓకేనా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది పేర్కొన్న ఏ కమిటీ సూచనల మేరకు భారత ప్రభుత్వం పద్దెనిమిది రకాలైన పెస్టిసైడ్స్పై నిషేధం విసి నిషేధం విధించింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. అనుపమ్ వర్మ కమిటీ. ఈ క్రింది పేర్కొన్న అనుపమ్ వర్మ కమిటీ సూచనల మేరకు భారత ప్రభుత్వం పద్దెనిమిది రకాలైన పెస్టిసైడ్స్పై నిషేధం అయితే విధించింది. నెక్స్ట్ క్వశ్చన్, కార్టజనా ప్రోటోకాల్ ఏ సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. రెండు వేల మూడవ సంవత్సరం నుంచి కార్టజనా ప్రోటోకాల్ అయితే అమల్లోకి రావడం జరిగిందండి. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ధరిత్రి సదస్సు లేదా రియో సదస్సులో ప్రకటించిన రియో ప్రకటనలో ఎన్ని సూత్రాలు కలవు? సో ఫస్ట్ వన్, సో సరైన సమాధానాన్ని మీరే కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. ట్వంటీ సెవెన్. ధరిత్రి సదస్సు లేదా రియో సదస్సులో ప్రకటించిన రియో ప్రకటనలో మనకి ఇరవై ఏడు సూత్రాలు కలవు. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, పేదరిక నిర్మూలన మరియు సుస్థిరాభివృద్ధి కోసం హరిత ఆర్థిక వ్యవస్థకు సూచించిన సదస్సు ఏది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. రియో ప్లస్ ట్వంటీ సదస్సు పేదరిక నిర్మూలన మరియు సుస్థిరాభివృద్ధి కోసం హరిత ఆర్థిక వ్యవస్థకు సూచించినటువంటి సదస్సు రియో ప్లస్ ట్వంటీ సదస్సు అండి. Next question, red data book అనేది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. అంతరించిపోతున్న జీవజాతులకు సంబంధించినది. రెడ్ డేటా బుక్ అనేది అంతరించిపోతున్నటువంటి జీవజాతులకు సంబంధించినది. So next question, man and biosphere M A B అనే కార్యక్రమాన్ని క్రింది పేర్కొన్న ఏ సంస్థ ప్రారంభించింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer అండి. UNESCO man and biosphere M A B అనే కార్యక్రమాన్ని యునెస్కో అయితే ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏనుగుల సంరక్షణ కోసం మైక్ అనే కార్యక్రమాన్ని భారతదేశంలో ఏ సంవత్సరం నుంచి ప్రారంభమైంది? మైక్ అనే కార్యక్రమం దేని సంరక్షణ కోసం ప్రారంభమైందంటే ఇందాక ఏనుగుల కార్యక్రమం అని చెప్పాము. అయితే ఏ సంవత్సరం నుంచి ప్రారంభమైంది మరి చెప్పండి. Third one is the right answer. రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి అయితే మైక్ అనే కార్యక్రమం ఏనుగుల సంరక్షణ కోసం ప్రారంభం కావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మినిమెటా వ్యాధి ఈ క్రింది పేర్కొన్న ఏ రకమైన కాలుష్యం వలన సంచరించే వ్యాధి? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి. మినిమెటా వ్యాధి జల కాలుష్యం వలన సంచరించేటువంటి వ్యాధి అండి. నెక్స్ట్ క్వశ్చన్, వియన్నా కన్వెన్షన్స్ అనేది దేనికి సంబంధించినది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Third one is the right answer అండి. ఓజోన్ పరిరక్షణ. వియన్నా కన్వెన్షన్స్ అనేది మనకి ఓజోన్ పరిరక్షణకు సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే సుస్థిరాభివృద్ధి అనే భావనను మొట్టమొదటిసారిగా ఈ క్రింది పేర్కొన్న ఏ సమావేశంలో నిర్వచించారు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. సుస్థిరాభివృద్ధి అనే భావనను మొట్టమొదటిసారిగా డబ్ల్యూసిఈడి అనే డబ్ల్యూసిఈడి సమావేశంలో అయితే నిర్వచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో దేనిని ఇరవై ఒకటవ శతాబ్దపు ఇంధన వనరుగా పేర్కొంటారు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. Hydrogen energy. ఈ క్రింది వాటిలో ఇరవై ఒకటవ శతాబ్దపు ఇంధన వనరుగా హైడ్రోజన్ ఎనర్జీని పేర్కొంటారు. హైడ్రోజన్ ఎనర్జీని ఇరవై ఒకటవ శతాబ్దపు ఇంధన వనరుగా పేర్కొంటారు.
సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయ్యింది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.